దంచుకున్న పచ్చి శనగిత్తనాల పొడి అయితే వేసుకోవాలా కొంచెము. ఇప్పుడే వేసుకోండి, లేదంటే వేగదు, ఎందుకంటే మనం శనగిత్తనాలు వేయించుకోలేదు కాబట్టి. సో మొత్తం అయితే బాగా కలిపేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దండి, లైట్గా వేసుకోండి. అక్కడక్కడ ఒక చిన్న తినేటప్పుడు అలా తగులితే బాగుంటుంది పంచ్ లాగా, అందుకు అలా కొన్ని శనగిత్తనాలు అయితే ఇట్లా దంచేసుకోవాలన్నమాట. సో చూసారా, అసలు ఎప్పుడైనా చేసారా ఇలా క్యాబేజీ ఫ్రై? ఇష్టం లేని వాళ్ళు కూడా రుచిగా తింటారు. జస్ట్ సింపుల్ టిప్ అన్నమాట, పచ్చి శనక్కాయలు అలా వేసుకోవడం వల్ల, పచ్చి శనగిత్తనాలు. ఇప్పుడు మనము చిన్నగా తరుక్కున్న క్యాబేజీస్ని అయితే వేసేసుకుందాం. కొంచెం అంటే మగ్గే వరకు కొంచెం టైం పడుతుంది కదమ్మా, స్లోగా మగ్గించుకోవాలి మీడియంలో పెట్టుకొని. అందుకే చిన్నగా తరుక్కోండి తరిగేటప్పుడే, పెద్దగా తరిగినారంటే ఉడకదు. ఇదిగో తరిగేటప్పుడే చిన్నగా తరుక్కుంటే బాగా ఈజీగా మగ్గుతుంది అనమాట. సో మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. అయితే జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాం కొంచెము. జీలకర్ర పొడి ఫ్లేవరు బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. జీలకర్ర పొడి వేసి ఇలా బాగా కలిపేసుకొని పచ్చి తెల్లవాయిలు ఇంకా ఉప్పు కొన్ని మిరపకాయలతో పప్పులతో ఆడించిన పొడి అన్నమాట. ఇది పప్పుల పొడి, ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఏ ఫ్రై అయినా ఏదైనా టేస్ట్. సో ఇప్పుడు మొత్తం అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలా. ఈ పొడి పడడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో చూడండి, మనం ఇప్పుడు జీలకర్ర పొడి వేసినాము, అలాగే తెల్లవాయిలు, ఎండుమిరపకాయలు, పప్పులు, ఉప్పు, మిక్సీ పట్టిన పప్పుల పొడి, ఇంకా పచ్చి శనగిత్తనాల్ని కచ్చాబచ్చా. పూరితో అయినా చపాతీతో అయినా కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే ఈరోజు చపాతీతో కాంబినేషన్ ట్రై చేస్తాను, టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడిగా ఉంది ఫ్రై ఇంకా చపాతీ. ఆహా, ఫస్ట్ ముద్ద. వావ్, చాలా రుచిగా ఉంది, ఎంత బాగుందో. కొంచెం తినేసి మాట్లాడేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు క్యాబేజీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మా అమ్మ స్టైల్లో సింపుల్గా, అంటే ఎంత సింపుల్ అంటే విత్ ఇన్ టెన్ మినిట్స్లో క్యాబేజీ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సో దానికోసం అయితే క్యాబేజీ కావాలా, మీ ఇష్టం, మీరు రెండు క్యాబేజీలు ఒక క్యాబేజీ అది మీ చాయిస్. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం ఫ్రెష్ కరివేపాకు, అలాగే ఒక ఆనియన్ అనమాట. ఇంతే అవసరము, ఇంకేం అవసరం ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ మనం సపరేట్గా ఉడకబెట్టి అట్లంతా గలీజ్గా కూడా చేయము, చాలా సింపుల్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో సింపుల్గా ఎవరైనా చిన్న పిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ స్కూల్ కిడ్ నుంచి eighty years old age women men ఎవరైనా తినొచ్చు అనమాట. సో కాబట్టి ఇంకా రండి, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే క్యాబేజీని బాగా చిన్నగా తరుక్కుందాము పీసెస్ పీసెస్గా. మీ చాయిస్, మీరు ఎట్లా తరుక్కుంటారో అది మీ చాయిస్. నేనైతే ఇప్పుడు తరుగుతాను, తరిగి మీకు చూపిస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూసేసి రండి. రండి క్యాబేజ్ అయితే తరిగేసుకుందాం. సో చూసారా, మనము క్యాబేజీని అయితే ఇలా కట్ చేసుకున్నాం అనమాట. మీరు మీకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకోండి, కానీ మోస్ట్లీ ఇలా చిన్నగానే తరుక్కోండి. అలాగే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా తరుక్కున్నాము. సో ఇలా తరుక్కోవాలన్నమాట పచ్చిమిరపకాయలు. సో ఇంకా రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తాము. జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది. Tasty tasty yummy yummy cabbage fry. కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. సో కాబట్టి ఖచ్చితంగా తినాలా. ఇలా చేస్తే ఎవరైనా తింటారు. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసేద్దాము రెసిపీ అయితే. ఈరోజు అయితే దీన్ని ఈ క్యాబేజీని చపాతీతో అయితే టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. రైస్లోకి కూడా బాగానే ఉంటుంది, కానీ మోస్ట్లీ చపాతీ పూరీలోకి కాంబినేషన్ బాగుంటుంది. సో మీరు చపాతీ కానీ పూరీ కానీ చేసుకోండి ఇలాంటి కర్రీస్కి. ఇంకా రండి మరి ప్యాన్ పెట్టుకొని స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలా. సో ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర చట్పటానాల వెయిట్ కొంచెము. సో ఆవాలు జీలకర్ర కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి, అందుకే వేసుకోండి. ఇదిగో చూడండి, ఆవాలు జీలకర్ర అయితే వేగినాయి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే వేగేలా వేగే వరకు ఇట్లా వెయిట్ చేద్దాము. కొంచెం పసుపు అయితే వేసుకోవాలా. అలాగే మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు బాగా వేగాల. ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం. దంచుకున్న పచ్చి శనగిత్తనాల పొడి అయితే వేసుకోవాలా కొంచెము. ఇప్పుడే వేసుకోండి, లేదంటే వేగదు, ఎందుకంటే మనం శనగిత్తనాలు వేయించుకోలేదు కాబట్టి. సో మొత్తం అయితే బాగా కలిపేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దండి, లైట్గా వేసుకోండి. అక్కడక్కడ ఒక చిన్న తినేటప్పుడు అలా తగులితే బాగుంటుంది పంచ్ లాగా, అందుకు అలా కొన్ని శనగిత్తనాలు అయితే ఇట్లా దంచేసుకోవాలన్నమాట. సో చూసారా, అసలు ఎప్పుడైనా చేసారా ఇలా క్యాబేజీ ఫ్రై? ఇష్టం లేని వాళ్ళు కూడా రుచిగా తింటారు. జస్ట్ సింపుల్ టిప్ అనమాట, పచ్చి శనక్కాయలు అలా వేసుకోవడం వల్ల, పచ్చి శనగిత్తనాలు. ఇప్పుడు మనము చిన్నగా తరుక్కున్న క్యాబేజీస్ని అయితే వేసేసుకుందాం.
కొంచెం అంటే మగ్గే వరకు కొంచెం టైం పడుతుంది కదమ్మా, స్లోగా మగ్గించుకోవాలి మీడియంలో పెట్టుకొని. అందుకే చిన్నగా తరుక్కోండి తరిగేటప్పుడే, పెద్దగా తరిగినారంటే ఉడకదు. ఇదిగో తరిగేటప్పుడే చిన్నగా తరుక్కుంటే బాగా ఈజీగా మగ్గుతుంది అన్నమాట. సో మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలా, మీ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల క్యాబేజీలో వాటర్ అంతా బయటకు వచ్చేసేసి క్యాబేజీ అనేది వేగుతుందన్నమాట. సో చూసారా, అలా చిన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకే చిన్నగా తరుక్కోండి క్యాబేజీని, ఇది ఒక చిన్న టిప్. సో కొంచెం సేపు అయితే దీన్ని ఇలాగే వదిలేసేయాలన్నమాట. ఒక పది నిమి ఐదు నిమిషాలన్నా ఇట్లనే వదిలేసేద్దాము. వదిలేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తాం. ఇదిగో చూసారా, ఒక ఐదు నిమిషాల తర్వాత మన క్యాబేజీ ఆల్మోస్ట్ సగానికి వచ్చేసింది. మనం వేసుకున్నప్పుడు ప్యాన్ నిండా ఉండేది, ఇప్పుడు చూడండి సగం వచ్చింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి, ఫ్రెష్ కర్ ఉండే ఎందుకు లేని.
చాలు ఫ్రెష్ లేస్తాను.
సో ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకోండి. మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని మంటని మీడియంలో పెట్టుకొని స్లోగా అయితే కుక్ చేసుకోవాలా. కనీసం అంటే పది నిమిషాలు దీన్ని ఇలాగే కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే బాగా వేగుతుంది, లేదంటే మాడిపోవడము, సరిగ్గా ఉడకకపోవడము అలా జరుగుతుంది. ఓకేనా? సో ఒక పది నిమిషాలు దీన్ని ఇలాగే వదిలేసేద్దాము. ఓకేనా? పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. సో చూసారా, ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇలా మగ్గింది. అయినా కూడా అంతే స్లోగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కొంచెం సేపు, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గితే లాస్ట్లో మనము సీక్రెట్ ఇంగ్రీడియంట్ పప్పుల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలాగే కలబెట్టుకుందాము. ఇంకా ఎక్కడైనా పచ్చి పచ్చిగా ఉంటే క్యాబేజీ బాగా మగ్గుతుందన్నమాట. చూడండి, ఒక్క చుక్క వాటర్ లేదు, జస్ట్ అలా మంచిగా సన్నగా తరుక్కుంటే ఈజీగా మగ్గుతుందన్నమాట. సో ఇలా గంటతో కలుపుకుంటానే ఉండాల. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి, ఓకేనా? మన క్యాబేజీ అయితే బాగా వేగింది అండ్ బాగా మగ్గిందనమాట. సో ఇప్పుడు మా ఇంట్లో ఉన్న స్పెషల్ పప్పుల పొడి అయితే వేసుకుందాము.
కాదు, జీలకర్ర పొడి.
ఫస్ట్ జీలకర్ర పొడి అంట. ఓకే, ఫస్ట్ అయితే జీలకర్ర పొడి అయితే వేసుకున్నాము కొంచెము. జీలకర్ర పొడి ఫ్లేవరు బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. జీలకర్ర పొడి వేసి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు పప్పుల పొడి అయితే వేసుకుందాము. అది నార్మల్ పప్పుల పొడి కాదు, పచ్చి తెల్లవాయిలు ఇంకా ఉప్పు కొన్ని మిరపకాయలతో పప్పులతో ఆడిచ్చిన పొడి అన్నమాట. ఇది పప్పుల పొడి. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఏ ఫ్రై అయినా ఏదైనా టేస్ట్. సో ఇప్పుడు మొత్తం అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలా. ఈ పొడి పడడం వల్ల టేస్ట్ బాగుంటుంది. సో చూడండి, మనం ఇప్పుడు జీలకర్ర పొడి వేసినాము, అలాగే తెల్లవాయిలు, ఎండుమిరపకాయలు, పప్పులు, ఉప్పు, మిక్సీ పట్టిన పప్పుల పొడి, ఇంకా పచ్చి శనగిత్తనాల్ని కచ్చాబచ్చా కొని అలాగే మంచిగా నీట్గా ఫ్రై చేసుకుంటే ఇలా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలామంది తినరు క్యాబేజీ, కానీ హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. అసలు చాలా మంది తినరు, కానీ దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి ఇలా చేసుకోండి, మీకే టేస్టీగా అనిపిస్తుంది. ఓకే, మరి ఫైనల్గా అయితే మన క్యాబేజీ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు చపాతీ చేస్తుంది అనమాట మమ్మీ. చపాతీ చేసినాక చపాతీతో టేస్ట్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. అయితే మనకు కావాల్సినంత క్యాబేజీ వేసుకొని అలాగే వేడి వేడిగా చపాతీ చేసింది అనమాట మమ్మీ. పూరితో అయినా చపాతీతో అయినా కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే ఈరోజు చపాతీతో కాంబినేషన్ ట్రై చేస్తాను, టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడిగా ఉంది ఫ్రై ఇంకా చపాతీ. ఆహా, ఫస్ట్ ముద్ద. వావ్, చాలా రుచిగా ఉంది, ఎంత బాగుందో. కొంచెం తినేసి మాట్లాడేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు క్యాబేజీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.